Andhra Pradesh లోని టూరిజం శాఖ వినూత్న కాన్సెప్ట్ని ఎంచుకోవడం జరిగింది. పర్యాటకుల కోసం అని చెప్పేసి వాళ్ళకి ఇంకా మరింత సౌకర్యాలు కల్పించేందుకు భాగంగా హోమ్ స్టే ఒక కాన్సెప్ట్ని కూడా తీసుకురాబోతున్నారు. ఇప్పుడు దీని విధి విధానాలు ఎలాగున్నాయన్నది ఇంకా పూర్తిగా మనం ఇంకా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని నిర్ణయించలేదు. అయితే ఈ కాన్సెప్ట్ ఏ విధంగా ఉండబోతుంది, విశాఖ లాంటి పర్యాటక ప్రదేశాల్లోని ఈ పర్యాటకులు ఏ విధంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు అనే దానిపై మనతో వివరించేందుకు టూరిజం శాఖ అధికారి మాధవి గారు ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ఈ కాన్సెప్ట్ ఏ విధంగా ఉంది?
అందరికీ నమస్కారం అండి. ఎస్, Andhra Pradesh ప్రభుత్వం ప్రత్యేకంగా టూరిజం మీద చాలా ప్రత్యేక దృష్టి పెట్టింది కాబట్టి ఈ హోమ్ స్టే విధానంకి ఎక్కువ ప్రాచుర్యం కలిపేలాగా ప్రచారం తీసుకురమ్మని మాకు కూడా హెడ్ ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ అందాయి. తదనుగుణంగానే మనము ఎవరైతే ఇక్కడ ఇల్లులు ఉండి వాళ్ళ ఇల్లుల్ని టూరిస్టులకి ఇవ్వాలి అని అనుకుంటున్నారో, అద్దెకి ఇవ్వాలనుకుంటున్నారో, మినిమం ఒక రూమ్ ఉండాలి 2 బెడ్స్ తోటి, అలాగే మ్యాక్సిమం 6 రూమ్స్ విత్ 10 బెడ్స్. ఈ కాన్సెప్ట్తో ఎవరైతే వాళ్ళ ఇల్లులు ఇట్లా టూరిస్టులకి ఇవ్వాలి అని అనుకుంటున్నారో వాళ్ళు 2 వెబ్సైట్లోని వాళ్ళు నమోదు చేసుకోవచ్చు. nidhi.tourism.gov.in, ఇంకోటి aptourism.gov.in. ఇందులో వాళ్ళు ఆసక్తి ఉన్న వాళ్ళు ఇందులో నమోదు చేసుకోవచ్చు. సాధారణంగా మనకి విశాఖపట్నం అనంగానే టూరిస్టుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వాళ్ళకి తగినన్ని రూమ్స్ అవైలబిలిటీ అనేది తక్కువగా ఉన్నది. ఈ సందర్భంలో చాలామంది ఇల్లులు ఎవరైనా ఇట్లా అద్దెకి ఇవ్వడానికి కాకుండా టూరిస్టులకి ఇవ్వడానికి 1 or 2 days ఉండడానికి ఎక్కువగా మొగ్గు చూపిస్తూ ఉంటారు. అలాగే చాలామంది పిల్లలు అమెరికాలో ఉంటారు, వాళ్ళ ఇల్లులు చాలా ఇక్కడ ఖాళీగా ఉండి ఉంటూ ఉంటాయి. తగిన ప్లాట్ఫామ్ వాళ్ళకి లభించక ఎవరికి ఇవ్వాలి, ఎన్ని రోజులు వాళ్ళు నీట్గా ఉంచుతారా లేదా, సెక్యూర్డ్గా ఉంటుందా లేదా అనే సందర్భాల్లో కూడా ఖాళీగా ఉంటూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి నెక్స్ట్ ఏంటంటే మన లోకల్ సంస్కృతి ఫారినర్స్కి కానివ్వండి, అదర్ స్టేట్స్ వాళ్ళకి కానివ్వండి, ఇట్లా మన విశాఖపట్నం విజిట్ చేసే టూరిస్టులకి మన ఇక్కడ సంస్కృతిని పరిచయం చేసే ఒక కార్యక్రమంలో కూడా ఈ విధానం చాలా తోడ్పడుతుందన్నమాట.
సహజంగా విశాఖ లాంటి పర్యాటక ప్రాంతానికి రోజు వేలాది మందిగా టూరిస్టులు వస్తూనే ఉంటున్నారు, వెళ్తూనే ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయి అకామిడేషన్ సరిపడేంత హోటల్స్ కానీ గెస్ట్ హౌసెస్ కానీ వైజాగ్లో లేవు. సో ఈ కాన్సెప్ట్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఇప్పటికే Andhra Pradesh ప్రభుత్వం భావించింది. దీనికోసం విధి విధానాలు కూడా రూపొందించడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇది కానీ అమల్లోకి వస్తే మాత్రం ఖచ్చితంగా పర్యాటకులకు ఎంతో ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి అని టూరిజం శాఖ కూడా భావించడం జరుగుతుంది. ఇప్పటికే మేడం మన వైజాగ్లోని వచ్చే పర్యాటకులకి స్టే ఇచ్చేందుకు ఏమాత్రం మనకి ఉన్న ఫెసిలిటీస్ ఉన్నాయంటారు? అంటే రూమ్స్ కానీ గెస్ట్ హౌసెస్ కానీ ఏ విధంగా ఉన్నాయండి?
ప్రస్తుతం అయితే అన్ని రకాల budget hotels, non budget hotels అంటే క్లాసిఫైడ్, నాన్ క్లాసిఫైడ్ తీరులో చూసుకుంటే సుమారు 602 హోటల్స్ అండ్ రిసార్ట్స్ మన దగ్గర ఉన్నాయి సార్. ఇవి కాకుండా ఇప్పుడు ఈ హోమ్ స్టే విధానంలో కూడా మేము ఎక్కువ రెస్పాన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ప్రజల నుంచి. సో ఇవి కూడా మనకి అమల్లోకి వస్తే గనక పర్యాటకులకి ఇంకా రూముల కొరత అనేది విశాఖపట్నంకి ఇంకా ఉండకపోవచ్చు.
అంటే ఈ కాన్సెప్ట్ కానీ అమల్లోకి వస్తే పర్యాటక శాఖ ఆధ్వర్యంలోనే రూమ్స్ వాళ్ళకి పర్యాటకులకు అందజేయడం జరుగుతుందంటారా?
అలా అని కాదు సార్, ఇంకా ప్రస్తుతం అయితే పూర్తి విధి విధానాలు అనేవి మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు రూపొందిస్తున్నారు. ఒక ప్లాట్ఫామ్ లాగా మనం ఉపయోగపడతాం అనమాట. ఎవరి దగ్గర ఈ హోమ్ స్టే విధానంలో రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి, ఎవరు ఈ విధానాన్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నారు అనే దానికి ఏపీటీడీసీ అనేది ఒక ప్లాట్ఫామ్ కింద ఉపయోగపడుతుంది.
Thank you madam. So మొత్తానికి ఈ కాన్సెప్ట్ మాత్రం నిజంగా పర్యాటకులకు స్వర్గధామంగా మారబోద్ది. ఎందుకంటే ఇప్పటికే Andhra Pradesh లో అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. ఆ పర్యాటక ప్రాంతాల్లో స్టే అన్నది ప్రతి ఒక్కరికి కూడా చాలా కష్టంగా కూడుకున్న పని. కనుక ఇప్పుడు ఈ కాన్సెప్ట్ తోటి వారికి అందుబాటు ధరల్లోనే కావాల్సిన నచ్చిన ఫుడ్ తినే విధంగా ఉండే అవకాశం ఉంటుందని చెప్పి పర్యాటక శాఖ భావించి ఇప్పుడు ఈ కాన్సెప్ట్ని ప్రవేశపెట్టబోతుంది. త్వరలో పూర్తి స్థాయికి ఇది అమల్లో కూడా రాబోతుంది.